హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి ఒంటికి చలవ చేసే పాయసం చూపించబోతున్నానండి. సగ్గుబియ్యం క్యారెట్తో పాయసం చేసి చూపిస్తున్నానండి. మీకు ఈవినింగ్ వరకు కూడా ఎక్కడ గడ్డ కట్టకుండా ఉంటుందండి. సగ్గుబియ్యంతో పాయసం అంటే గడ్డ కడుతుంది అనుకుంటారండి, కానీ అలా ఏమీ కట్టదు. ఈవినింగ్ వరకు కూడా మీకు పాయసం అనేది ఎక్కడా కూడా గడ్డ కట్టకుండా ఉంటుందండి. క్యారెట్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. నేను ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యం అనేది కొంచెం లావుగా ఉన్నాయండి. మీరు సన్నగా ఉండే తీసుకున్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. సగ్గుబియ్యంలో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒక 2 సార్లు అలా తిప్పుకుంటూ వాష్ చేసేయండి. ఇప్పుడు అలా నీళ్ళన్నీ పడబోసి మరొక గ్లాస్ వరకు నీళ్లు పోసేసి ఒక అర్ధ గంట సేపు నానబెట్టండి. నేను ఒక 3 క్యారెట్లు చెక్కు తీసి ఇలా తురుముకున్నానండి. మరీ చిన్నగా తురుముకోకుండా కొంచెం పెద్ద సైజులోనే తురుముకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా తురుముకుంటే సరిపోతుందండి. పాయసంలోకి తురుముకుంటేనే బాగుంటుందండి, కట్ చేసుకోకండి క్యారెట్ని. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మనం ఆల్రెడీ తురిమి పెట్టేసుకున్నాం కదండి క్యారెట్ తురుము అనేది, కొద్ది కొద్దిగా దీంట్లో వేసేయండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు గరిటెతో కలుపుకుంటూ క్యారెట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి నెయ్యిలో. ఇలా క్యారెట్ తురుము నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కడా కూడా క్యారెట్ వాసన అనేది రాదండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనం అర్ధగంట సేపు నానబెట్టేసుకున్నాము అండి, ఆ సగ్గుబియ్యం పోసేసి ఒక కప్పు సగ్గుబియ్యానికి 3 కప్పుల వరకు నీళ్లు పోసి ఉడికించుకోండి. ఈ ఉడకడానికి ఒక 7-8 నిమిషాల పాటు టైం పడుతుందండి, ఎక్కువగా పట్టదు. ఉడికించుకునేటప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే సగ్గుబియ్యం అనేది అడగంటిపోతుంది. సగ్గుబియ్యం ఉడికించేటప్పుడు కూడా బెల్లం కానీ చక్కెర కానీ వేయొద్దండి, ఏమి వేయకుండా నీళ్ళతోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా క్యారెట్ తురుము అనేది, ఇప్పుడు మొత్తం దీంట్లో వేసేయండి. ఒకసారి అంతా కలిపేసుకోండి మొత్తం కలిసేలా. క్యారెట్ తురుము వేసిన తర్వాత ఎక్కడ కూడా గ్యాస్ అనేది హైలో పెట్టేసుకోకండి, సిమ్లో పెట్టేసుకొని చేసుకోండి ప్రాసెస్ అంతా కూడా. క్యారెట్ తురుము 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక కప్పు సగ్గు బియ్యానికి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకొంచెం ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే ఒక అరకప్పు వరకు పావు కప్పు వరకు వేసుకోండి, సరిపోతుంది.
అలాగే యాలకుల పౌడర్ కూడా కొద్దిగా వేసేయండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. నేను ఒక 4 యాలకులు దంచి వేసానండి, పౌడర్ లేదు అనేసి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఈ స్వీట్ రెసిపీలో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఏ స్వీట్లోకైనా కొంచెం ఉప్పు వేసుకుంటే ఆ స్వీట్ అనేది మనకు తెలుస్తుందండి. ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసి దించేసేయండి. ఇప్పుడు చిన్న కడాయి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యిలో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు అండి, బాదం పప్పు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కిస్మిస్లు కూడా వేసుకోండి. గరిటెతో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర పిస్తా పప్పు ఉంటే అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. స్వీట్కు మరింత టేస్ట్ అంటే వీటిని నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని తీసుకొచ్చి దీంట్లో వేసేయండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోండి, డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలా. నెయ్యి కూడా కలిసిపోతుంది మనకు ఈ పాయసంలో. ఒక అర్ధ గంట సేపు అలా వదిలేయండి, పూర్తిగా చల్లారిపోతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత చల్లని పాలు తీసుకొచ్చి దీంట్లో పోసేయండి. నాకు పాలు కూడా 3 కప్పుల వరకు పట్టిందండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు కాదు. పాలు ఏమాత్రం వేడిగా ఉన్నా, సగ్గుబియ్యం క్యారెట్ తురుము కూడా ఏమాత్రం వేడిగా ఉన్నా పాయసం అనేది విరిగిపోతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పాలు పోయాలి. మొత్తం కలిసిన తర్వాత మీకు సాయంత్రం వరకు కూడా ఇలాగే ఉంటుందండి పాయసం అనేది, ఎక్కడా కూడా గట్టిపడదు. మనం షుగర్కు బదులు బెల్లం వేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ పాయసం అనేది. సగ్గుబియ్యం కూడా ఒంటికి చలవ చేస్తుంది. మీకు ఎప్పుడైనా పాయసం తినాలనిపిస్తే ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి ఈ పాయసం అయితే. ఈ పాయసం మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.